మున్సిపల్ కార్మికుల మద్దతు తెలిపిన ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు మరియు అధ్యక్ష కార్యదర్శులు ఉప్పలపాటి రంగయ్య, వైదన వెంకట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో రాకముందు ఎన్నో హామీలు ఇచ్చా మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు మేము మీతోటే ఉంటామని చెప్పి ఇప్పుడు హామీలను విస్మరించడం ఎంతవరకు సమంజసమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించేయాలని డిమాండ్ చేశారు. ఏఐటీయూసీ అనుబంధంగా ఉన్న మున్సిపల్ కార్మికులు మరియు జేఏసీ మున్సిపల్ కార్మికులందరూ కలిసి సమ్మెలకు వెళ్లడం జరిగింది. ఈ సమ్మెను ఉద్దేశించి జిల్లా ప్రధాన కార్యదర్శి కాస రాంబాబు మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులను ఎదుర్కొంటున్న సమస్యలను తక్షణమే పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
బదిలీ వర్కర్లను కంటిన్యూ చేయాలి. బదిలీ వర్కర్లను, బదిలీ వర్కర్లను, బదిలీ వర్కర్లను జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి. ఇవ్వాలి చనిపోయిన కుటుంబాలకు ఉద్యోగాలు, చనిపోయిన కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలి. కరోనా సమయంలో మరణించినటువంటి వాళ్ళకి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా, 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా పిలవాలి.